Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. పరమాత్మ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాల నందనః పార్థోవత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. సకల వేద సారాన్ని సులభ సంస్కృత భాషలో అర్జునుని ఆధారంగా చేసుకుని మనందరికీ అందించారు. అందులో 2వ అధ్యాయం 11వ శ్లోకం నుంచి పరమాత్మ ప్రారంభిస్తారు. మొట్టమొదట ఆయన వాక్కు అశోచ్య నన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే అని ప్రారంభిస్తారు. అశోచ్య, శోకించొద్దు అని మొదలుపెట్టి అర్జునుడికి బోధిస్తూ, అర్జునుడికి వచ్చినటువంటి సంశయాలను నివృత్తి చేస్తూ విపులంగా చెప్పి చివరిలో ఉపసంహారం చేస్తూ సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఇక్కడ అశోచ్య, అక్కడ మా శుచః, ఈ రెండిటితో ప్రారంభించారు, ముగించారు. మొదట 2వ అధ్యాయం 11వ శ్లోకంతో ప్రారంభంలో, చివర 18వ అధ్యాయం 66వ శ్లోకంతో ఈ పదాన్నే అక్కడ నివృత్తి చేస్తారు, ఆవృత్తి చేస్తారు. అంటే మనిషికి శోకరాహిత్యం ప్రధానం అని మనకు తెలుస్తుంది. శోకం అంటే ఏమిటి? అనేక రకాలలో ఇది మనకు ప్రకటితం అవుతుంది. శారీరక రుగ్మతల వల్ల శోకం, ధనం మన చేతిలోంచి జారిపోతే శోకం, సంతానం దూరం అయితే శోకం, బంధువులు దూరం అయితే శోకం, అన్నిటిల్లోనే శోకమే. మరి సుఖం కూడా ఉంది కదా అంటే సుఖం ఉన్నట్లే ఉంటుంది, సుఖం పక్కనే స్నేహం అనేది కూడా వస్తుంది. మరి ఈ శోకరాహిత్యం కోసం పూర్ణంగా చెప్పి చివరిలో అద్భుతమైనటువంటి అది మహావాక్యం చెప్తారు. మాం ఏకం శరణం వ్రజ, బస్ అంతే చాలు. ఏమిటి మాం ఏకం శరణం వ్రజ? అదే శ్లోకంలో మొదట సర్వధర్మాన్ పరిత్యజ్య మొదటి పాదం, రెండో పాదం మామేకం శరణం వ్రజ. ఈ రెండు జ్ఞానయోగం యొక్క రెండు భాగాలు.
సర్వధర్మాన్ పరిత్యజ్య జ్ఞానయోగానికి మొదటి స్టెప్. మనం 4వ అధ్యాయంలో చూస్తాం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మ సంస్థాపన కోసం నేను అవతరించాను అన్నారు. ధర్మ సంస్థాపన, ధర్మాన్ని ప్రతిష్ఠ చేస్తున్నాను అని. మరి అక్కడక్కడ చెప్తారు, స్వల్పమప్యస్య ధర్మస్య స్వల్పం అప్య అస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. స్వధర్మ అనుష్ఠానం అల్పమైనప్పటికీ, యథా సాధ్యం చేసినప్పటికీ నువ్వు ఈ శోకాన్ని నుంచి అధిగమించగలుగుతావు. త్రాయతే మహతో భయాత్, ఈ శోక భయం నుంచి నిన్ను తప్పిస్తుంది అని ఈ ధర్మాన్ని ప్రతిష్ఠ చేస్తూ ధర్మాన్ని అనుసరింపమని చెప్పుతూ చివరిలో సర్వధర్మాన్ పరిత్యజ్య, సర్వధర్మాలు, అన్ని ధర్మాలని, అన్ని ధర్మాలు మనకు ఎన్ని ఉన్నాయి? వ్యక్తిగతంగా మనిషి మంచి అలవాట్లతో వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవాలంటే ధర్మశాస్త్రాలు, ధర్మసూత్రాలు అని చెప్తారు సాధారణంగా. అదే వ్యక్తి గృహస్థుడుగా అయినప్పుడు గృహ్య సూత్రాలు అంటారు. ధర్మసూత్రాలని గృహ్య సూత్రాలు అంటారు, గృహస్థ జీవనాన్ని ఆచరించేవాళ్ళు. అదే వ్యక్తి సమాజంతో ముడిపడి సమాజ శ్రేయస్సు చేస్తూ ఉన్నప్పుడు శ్రౌత సూత్రాలు అంటారు. ధర్మసూత్రాలు, గృహ్య సూత్రాలు, శ్రౌత సూత్రాలు, ఈ అన్నీ కలిపి మనిషికి పూర్ణంగా ధర్మ మార్గాన్ని నిర్దేశిస్తాయి. వీటన్నిటిని విడిచిపెట్టు. సర్వధర్మాన్ పరిత్యజ్య. పరిత్యజ్య అంటే అక్కడ పరిత్యాగం కాదు. పరిత్యజ్య అంటే ఆ శ్లోకంలో భగవంతునికి సమర్పణ చెయ్యి, అర్పించేయి. అదే శ్రీరామకృష్ణులు చాలా సులభంగా ఇదే సందేశాన్ని చెప్తారు. అమ్మ జగజ్జనని, ఇదిగో పుణ్యం పాపం తీసుకో, ఇదిగో మంచి చెడు తీసుకో, ఇదిగో కష్టం నష్టం సుఖం తీసుకో. ఆయన సత్యం మాత్రం వదలలేదు. అదే ఇక్కడ మనం చేసే ప్రతి పనికి, అంటే మనం శాస్త్రవిహిత కర్మలు చేసేటప్పుడు ప్రతి కర్మని ధర్మం అంటాం. ఆ ధర్మాలన్నీ మనకు ఫలితాన్ని ఇస్తాయి. బంగారు చేనితో బంధిస్తుందని మంచి అద్భుతంగా చెప్పారు. ఈ సందర్భంగా ఈ టాపిక్కి సంబంధించి చాలా విషయాలు కూడా చెప్పారు. అటువంటి శాస్త్ర సమ్మతమైనటువంటి, శాస్త్ర విహితమైనటువంటి కర్మలు అనుష్ఠిస్తూ ఉన్నప్పుడు నిశ్చయంగా అవి పుణ్యకర్మలే. ఆ పుణ్యకర్మలన్నీ మనం భగవంతునికి సమర్పణ లేకుండా చేస్తే మంచి పేరు ప్రతిష్టలు, పరలోక ప్రాప్తి, పరలోక ప్రాప్తి అంటే దివ్యలోక ప్రాప్తి, దివ్య ఉపాధి ప్రాప్తి, దివ్య భోగ అనుభవాలు కలుగుతాయి. ఇవన్నీ మనిషికి అనుభవాలను కల్పిస్తాయి కానీ జనన మరణ చక్రం నుంచి తప్పించు. అందుకు అక్కడ ఇది చివరిలో చెప్తూ పరమాత్మ శ్రీకృష్ణుడు సర్వధర్మాన్ పరిత్యజ్య, ఇప్పుడు దాకా నువ్వు శాస్త్రవిహిత కర్మల్ని చేస్తూ వచ్చావు, ఎంతో కొంత నీ స్వార్థం కోసం, అంటే ఎన్లైటెండ్ సెల్ఫిష్ సిటిజన్స్ అంటాం. ఎన్లైటెండ్ సెల్ఫిష్, కేవలం ఎన్లైటెండ్ కాదు, నిస్వార్థ పరోపకారం అనేది కాదు, స్వార్థ పరోపకారం చేస్తూ వచ్చావు. ఇప్పుడు అవన్నీ వదిలిపెట్టు, కర్మలన్నీ కర్మయోగంగా మార్పించి ఎప్పుడైతే నాకు అర్పణ చేస్తావో అప్పుడు ప్రతి పని, ప్రతి కర్మ కర్మయోగంగా మారిపోతుంది. It gets transformed. అప్పుడు నేను చూసుకుంటాను, నేను నీకు ప్రసాదంగా నీకు కావలసింది ఇస్తాను, యోగక్షేమం వహామ్యహం అది చూసుకుంటాను. అందువల్ల రెండోది పాదం మాం ఏకం శరణం వ్రజ. మామేవ శరణం వ్రజ అని చెప్పట్లేదు. మాం ఏవ అంటే నన్నే కలువు, నన్నే తొలుచుకో అని కాదు. అక్కడ ఏకమైనటువంటి నన్ను అన్నాడు. మాం ఏకం, ఏకం అనేది మాం అనే దానికి విశేషణం కావచ్చు, లేకపోతే మాం అనేది ఏకం అనే దానికి విశేషణం కావచ్చు. రెండిటికి ఇక్కడ మాం ఏకం, ఒక్కటి ఏకమైనటువంటి నన్నే అన్నారు. ఆ ఏకం ఏమిటి? చేతన అచేతన రూపమైనటువంటి ఈశ్వరుడు, సచ్చిత్ ఆనందమైనటువంటి పరబ్రహ్మం, క్షేత్రజ్ఞ, హృదయసే అర్జున తిష్టతి. ఇవన్నిటినీ ఇక్కడ మనం ఆయన ఒక్కరే మాం ఏకం, ఏకం అంటే అఖండ సచ్చిదానంద బ్రహ్మస్వరూపం, ఈ చరాచర సృష్టికి మూలం అయినటువంటి నన్ను. అక్కడ దేవకీ పుత్రుడు నన్ను అనట్లేదు, అర్జునుడికి స్నేహితుడిగా ఉన్నటువంటి కృష్ణుడిగా నన్ను అనట్లేదు. ఆ నిర్గుణ నిరాకార బ్రహ్మం తన మాయాశక్తితో సగుణ సాకార రూపంగా ఈశ్వరుడిగా జన్మించినటువంటి నన్ను నాకు సమర్పణ చేసుకో. శరణం వ్రజ, శరణం అంటే ఆశ్రయం పొందు, వ్రజ అంటే చెప్పింది చెయ్యి, నన్ను ఆశ్రయించు. మాం ఏకం శరణం వ్రజ, అది మహావాక్యం. మరి ఏమొస్తుంది మాకు అలా చేస్తే? ధర్మ అనుష్ఠానం చేస్తే పుణ్యం వస్తుంది, ఇహపర లోకాల్లో శాంతి సౌఖ్యాలు పేరు ప్రతిష్టలు పొందుతాం. కానీ మొత్తం అది కూడా నీకే సమర్పిస్తే మరి మాకు ఏమిటి ప్రయోజనం? మళ్ళీ చెప్తారు, అహం త్వాం, అలా చేశావంటే నిన్ను, అహం త్వాం సర్వ పాపేభ్యః, సర్వ పాపేభ్యః. పుణ్యకర్మలకు కూడా పాపమేనా? సర్వకర్మలకి పుణ్యం పాపం ఉంది కదా. మరి సర్వ పాపేభ్య అంటే అక్కడ శంకరాచార్యులు చెప్తారు, పాపాలు అన్నీ కూడా పుణ్యాలకు కూడా పాపమే అంటారు. ఎవరు? యోగులు. జ్ఞానులకి పతంజలి యోగ మహర్షి కూడా చెప్తారు, జ్ఞానులకి పుణ్యం కూడా పాపం లాంటిది, అంటే బంధిస్తుందని అర్థం. సుఖం కూడా వాళ్ళకి దుఃఖంతో సమానం. ఎందుకంటే పుణ్యాన్ని అనుభవించాలంటే ఏం కావాలి? పుణ్య ఫలితాన్ని అనుభవించాలంటే ఏం కావాలి? ఏం కావాలి? శరీరం కావాలి. అది ఏదైనా కావచ్చు, మనుష్య శరీరం, దేవ శరీరం, దివ్య శరీరం, తిర్యంయోని శరీరం, పశుపక్షాది శరీరం అయినా కావాలి. ఈ శరీరం ఉంటేనే, ఉపాధి ఉంటేనే కర్మ ఫలితాలని అనుభవిస్తాం ఇహపరలోకాల్లో. మరి ఉపాధి కలిగినప్పుడే మనం చేసినటువంటి పుణ్యకర్మల ఫలితాన్ని పొందుతాం. అవి పొందేటప్పుడు, అనుభవించేటప్పుడు సమాజం కావాలి. మరి మనకు ఉండేటువంటి ఇంద్రియాల ద్వారా ఇంద్రియ విషయాలు కావాలి, ప్రకృతి కావాలి. సమాజం ప్రకృతిలో మళ్ళీ మనకు ఉండేటువంటి ఉపాధితో అనుభవించేటప్పుడు మనం చేసినటువంటి మన సొంత కర్మ ఫలితాన్ని ఇతరుల్ని ఆశ్రయించి ఉంటుంది కనుక కొంతమందికి మంచి చేస్తాం, కొంతమందికి అపకారం చేస్తాం. మనం సొంతంగా సంపాదించిన డబ్బులతో మనం కొన్ని తినుబండారాలు తీసుకువెళ్ళి పార్కులు కూర్చొని తింటూ ఉంటాం. ఒక పిల్లవాడు వస్తాడు, ఆకలితో ఉన్నానండి కొంచెం పెట్టండి అంటాడు. నేను పెట్టను రా, నా సొంత డబ్బులతో నేను కొనుక్కున్నా, నా ఇష్ట ప్రకారం తింటాను అని తిండి పెట్టలేదనుకో, అప్పుడు ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? ఆకలితో ఉన్నవాడికి ఎక్కువగా తినేవాడు పంచుకోవాలి అంటుంది. వీడు పంచుకోకపోతే ఏమొస్తుంది? మళ్ళీ ఏమవుతుంది ఫలితం? పాపం వస్తుంది. అంటే పుణ్యకర్మ అనుభవించేటప్పుడు కూడా పాపం వస్తుంది. అనుభవించేదంతా అయిపోతుంది, మళ్ళీ నేను ఇంకా సంపాదించుకోవాలని మళ్ళీ సంపాదించేటప్పుడు పుణ్యపాపం కలుస్తుంది. అంటే ఇది దాన్నే సంసార చక్రం అంటాం మనం. పుణ్యాన్ని అనుభవించినప్పుడు కూడా ఎలా జరుగుతుందని మహాత్ములు జ్ఞానులు చెప్తారు. పుణ్యం కూడా బంధమే, పాపమే అంటారు. అందువల్ల సర్వ పాపేభ్యః, పుణ్య పాపాల ఫలితం జ్ఞానికి బంధం. ఆ బంధరాహిత్యాన్ని చేస్తాను ఒకటి. దానివల్ల ఏమవుతుంది? మోక్షయిష్యామి, మోక్షాన్ని ఇస్తాను. దేని నుంచి మోక్షం? విముక్తి. సంకెళ్ళతో కట్టేస్తున్నాయి, తాళం తీసేస్తే మోక్షమా? బంధ విముక్తి అంటాం మనం మామూలుగా. కానీ ఆధ్యాత్మిక భాషలో బంధ విముక్తి అంటే చనిపోయినప్పుడు కళేబరాన్ని నుంచి తీసేయడం అది కూడా కాదు. జీవించి ఉన్న అన్ని విషయాల మధ్య ఉన్నప్పుడు మనసులో ఎటువంటి భావన ఉంటుందో అదే భావన ఆ విషయాలు లేనప్పుడు కూడా కలిగి ఉండడమే సమత్వ భావనే మోక్షం. సమత్వ భావన సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ త్రైగుణ్య విషయావేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిస్సత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. అద్భుతమైనటువంటి వ్యాఖ్యానాలు ఇవన్నీ భగవద్గీతలో చెప్పబడ్డాయి. సమత్వ భావన, ఉన్నది ఉన్నట్లుగా చూడడం. ప్రకృతిలో ఉన్నది ఉన్నట్లుగానే ఉంటుంది. దైవ నియమాల్లో యథార్థంగా జరుగుతూ ఉంటాయి. కానీ మనం మాత్రం వ్యక్తిగత దృక్పథంతో మనం వాటిని ఆస్వాదిస్తాం. ప్రకృతి స్వభావం ఇది అని మనం తెలుసుకుంటే దాన్ని సమత్వ బుద్ధి అంటాం, దాన్నే మోక్షం అంటాం. జీవ సృష్టి, ఈశ్వర సృష్టి ఉంది. సృష్టిలో ఈశ్వరుడు సృష్టించాడు, ప్రతిదానికి నియమం. పంచమహాభూతాలు, వాటి యొక్క ధర్మాలు. ఆ మహాభూతాల యొక్క కలయికతో 24 తత్వాలు స్థూలంగా సూక్ష్మంగా ఆవిర్భవించాయి. దాంట్లో వచ్చినటువంటి వృక్షాలు, ఖనిజాలు, జీవులు, శరీరాలు అన్నిటికీ వాటి వాటి స్వభావాన్ని ఇచ్చాడు. ఆ స్వభావానికి అనుగుణంగా అవి జన్మిస్తాయి, జీవిస్తాయి. మనం వాటిని ఉన్న స్థితిలోనే చూడడం అనేది సమత్వ భావన. అటువంటి మనకు సంపర్కంలోకి వచ్చినప్పుడు, మన సొంతమైనప్పుడు, సొంతంలో నుంచి విడిపోయినప్పుడు మనకు ఏది కలత చెందం, మనలో ఏది వ్యాకులత రాదు. అయ్యో ఉన్నాయే పోయాయే అని ఉండదు. మనకు ఎలా ఉంది అంటే, ఒక వ్యక్తి నదిలో స్నానం చేస్తూ ఉన్నాడు. ఒక బంగారు రింగు తొడిగినటువంటి కర్ర ఒకటి కొట్టుకుపోతూ ఉంది. వాడు పక్కన స్నానం చేస్తూ ఉంటే దాన్ని పట్టుకున్నాడు. చూస్తే బంగారు పొదిగినటువంటి చేతి కర్ర. అద్భుతంగా మురిచిపోయాడు. వెంటనే వచ్చి గట్టును పెట్టి మళ్ళీ స్నానానికి వెళ్ళాడు. వెళ్ళి, నేను స్నానమైన వెంటనే దీన్ని తీసుకువెళ్ళి అమ్ముతాను, డబ్బులు లక్షలు వస్తుంది, ధనవంతుని అయిపోతుంది, కలలు కంటూ వస్తున్నాడు. బయట వచ్చేటప్పటికి ఇంకొకడు దాన్ని పట్టుకెళ్ళిపోయాడు. అక్కడ కూర్చొని ఒకటే ఏడుపు వీడికి, అయ్యో నాకు బంగారు కర్ర పోయిందే, బంగారు కర్ర పోయిందే అని. అప్పుడు ఒక సాధు అలా పోతుంది, ఏమిటి బాబు పోయింది, నా బంగారు కర్ర పోయిందని. అది నీకు ఎలా వచ్చింది, ఎలా పోయిందంటే, నదిలో స్నానం చేస్తుంటే కొట్టుకొచ్చింది, దాన్ని పట్టుకొని గట్టున పెట్టాను, మళ్ళీ గట్టుకెళ్ళి చూస్తే పోయింది. అది నీ సొంతం కాదు కదా, అలా వచ్చింది పట్టుకున్నావు పెట్టావు, ఎప్పుడు పట్టుకెళ్ళినాడు, అది నీది కాదంటే అనుకుంటే చాలు కదా అంటే అప్పుడు వాడికి ఆనందం అయింది. ఎందువల్ల ఇది నాది కాదు, వచ్చింది పోయిందని. అంటే మనకు మోక్షం అనేది నిత్యం మన చేతుల్లోనే ఉంది. ఆ మోక్షం అనేది మనం వాయిదా వేసుకుంటూ పోతాం. ఇన్ని జన్మలైన తర్వాత, ఇంత సాధన చేసిన తర్వాత, ఇంత వయసు వచ్చిన తర్వాత, ఇన్ని పుణ్యక్షేత్రాలు తిరిగిన తర్వాత, ఇంత మహాత్ముల్ని కలిసి వాళ్ళ ఆశీర్వాదాలు పొందిన తర్వాత, ఆ తర్వాత కూడా ఇంకా తర్వాతలే పోతాయి కానీ అయ్యింది అని చెప్పలేం. ఇక్కడే చెప్పగలుగుతాం. ఉన్నా లేకున్నా ఆత్మన్యేవ ఆత్మనా తుష్ట తస్య కార్యం న విద్యతే. Know thyself, your real nature. నేను ఎవరు, నా నిజ పరిస్థితి ఏమిటి అని తెలుసుకుంటే ఈ జడ ప్రకృతి అంతా వస్తుంది, పోతూ ఉంటుంది. ఆ మూడో స్థితికి మనకు వస్తాం. మనకు తెలిసింది రెండే అనుభవాలు, ఏడవడమో ఏడిపించడమో, కొట్టడమో కొట్టించుకోవడమో, అంతకన్నా మూడే తెలియదు మనకు, ఊహించలేము మనం. అదే సమత్వ భావన. అటువంటి స్థితిని నేకిస్తాను, మోక్షయిష్యామి. కాబట్టి ఏడవద్దు, మా శుచః, దుఃఖించద్దు, బాధపడద్దు, శోకించద్దు, సత్యాన్ని తెలుసుకో. అది జ్ఞానం యొక్క చరమ స్థితి. సర్వధర్మాన్ పరిత్యజ్య అనేది జ్ఞానానికి, జ్ఞాన మార్గం ఉచ్చస్థితికి ముందుది. ఆ దాంట్లో ప్రతిష్ఠ చేసినప్పుడు, నిష్ఠ కలిగినప్పుడు భగవంతుణ్ణే ఆశ్రయిస్తాం, భగవంతుణ్ణే మనం తన్మయత్వం పొందుతాం. అప్పుడు మనకి ఇదంతా సమత్వ భావనతో కనపడుతుంది. ఇహైవ ఈ జన్మలోనే, ఈ స్థితిలోనే, ఈ దేహం ధరించి ఉన్నప్పుడే మనం ఆ యొక్క సమత్వ భావన, మోక్ష అనుభూతిని పొందుతాము. అది నీకు ఇస్తాను. కాబట్టి మాం ఏకం శరణం వ్రజ. ఎన్నో జన్మల్లో మనం ఈ యొక్క మొదటి అంశాన్ని ప్రారంభించి చాలా వరకు చేసే ఉంటాం. అందువల్లే మనమందరం ఇక్కడికి వచ్చి కూర్చోగలుగుతున్నాం, వింటున్నాం, జీవితంలో అనుష్ఠిస్తున్నాం. కాబట్టి మనం ఏ పని చేస్తున్నా పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ నిర్మిషన్ ఉన్మిషన్ యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్ తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. ఏది చేస్తున్నా రామకృష్ణార్పణమస్తు అని ఒక మాట చెప్పి మనం మనసారా భగవంతునికి నివేదన చేసి చేయడం వల్ల అలవాటు సంస్కారం అవుతుంది. సంస్కారం మనల్ని సంస్కృతి చేస్తుంది, మోక్షప్రాప్తికి మార్గాన్ని ఇస్తుంది. అందువల్ల పరమాత్మ శ్రీకృష్ణ భగవానుడు రామకృష్ణ అవతారంలో మనకు అద్భుతమైనటువంటి సులభ శైలిలో మార్గాన్ని నిర్దేశించారు. ఆ మార్గాన్ని మనం అందరం అనుసరిద్దాం, ముక్తిని పొందుదాం. నమస్కారం.